ముందుగా మా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి వినాయక చవితి వస్తుంది 2025వ సంవత్సరము. ఈ వినాయక చవితికి చాలా మంది కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో గణపతిని పూజించడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. కాబట్టి అందరూ విగ్రహాలు ఆచితూచి ఆలోచించి తెచ్చుకుంటూ ఉంటారు. ఇంతకీ పూజ చేయాల్సిన విగ్రహము గణపతి విగ్రహము ఎలా ఉండాలి, ఎలాంటి విగ్రహాన్ని తెచ్చుకోవాలి, పూజ విధి విధానాలు ఎలా ఉండాలి, ఏ గణపతిని ఎలా పూజించాలి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి మన ముందు ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో మన కోసం మరి ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందామా మరి? ఎందుకంటే మరి సురేష్ బాబు గారు ఇచ్చే సలహాల మేరకు రెమెడీస్ కూడా ఎంత చక్కగానో మా హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా పాటిస్తూ ఉంటారు. కాబట్టి గణపతి పూజ అనేది చాలా విలువైనది, ముఖ్యమైనది. ముఖ్యంగా మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్,
జై శ్రీమన్నారాయణ.
ఎలా ఉన్నారు? ముందుగా బాగున్నారు.
బాగున్నానండి.
మా హిట్ టీవీ తరఫున మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు, మన ఛానల్ ప్రేక్షకులకి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మరొక
Thank you, thank you so much sir. కానీ వినాయక చవితి అనగానే చాలా మంది ఆల్మోస్ట్ ఒకప్పుడు మట్టి గణపతులనే చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా డిజైనింగ్లు, వెరైటీగా సినిమాలను తలపించేలాగా అవన్నిటికి కూడా చేసుకుంటూ ఉన్నారు. గణేషుల్ని అలా తయారు చేస్తున్నారు. అంటే అప్డేట్ అయిందని చెప్పొచ్చు ఒక పరంగా. కానీ ఒక పరంగా కొంతమంది ఆ వీటిని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఏ పూజకైనా, ఏ పండగలు వచ్చినా, ఎలాంటి వ్రతాలు చేయాలన్నా, హోమాలు చేయాలన్నా ఫస్ట్ నిర్వహించేది గణపతి పూజ. గణపతి పూజతోనే మొదలు పెడతారు. కాబట్టి ఈ 2025వ సంవత్సరంలో రాబోయే వినాయక చవితికి మరి గణపతిని చాలా మంది నిలబెట్టుకుంటారు. గల్లీ గల్లీకి ఒక గణపతిని నిలబెడుతూ ఉంటారు. ఇళ్లల్లో కూడా గణపతిని తెచ్చుకొని పూజ చేసుకుంటారు. ఒక రోజు, 3 రోజులు, 5 రోజుల వరకు. అసలు ఎలాంటి గణపతిని పూజించాలంటారు? ఒకవేళ ఆ విగ్రహం తెచ్చుకుంటే తొండము ఎడం వైపు ఉండాలా, కుడివైపు ఉండాలా? ఒకవేళ ఎటువైపు ఉంటే ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? ఈ పూజ విధి విధానాలు పాటించే పద్ధతి ఏంటి అని తెలుసుకుందామని హిట్ టీవీ ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు గురుగారు.
తప్పకుండా. అయితే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిందంటే తొలి పండగగా మనం భావిస్తాం తెలుగు రాష్ట్రాల్లో.
అవును.
హిందూ సాంప్రదాయ ప్రకారంగా, సనాతన ధర్మం ప్రకారంగా కూడా వినాయక చవితికి చాలా ప్రాసిద్ధి ఉంది, చాలా ప్రాముఖ్యత ఉంది.
ఎస్.
ఈ వినాయక చవితి అనేది కథారంభంలో మనకి అందరికీ తెలుసు. శివపురాణం, విష్ణు పురాణం అన్నిట్లో కూడా వినాయక చవితి గురించి ఉంటుంది. అట్లానే వినాయక స్వామివారి గురించి అయితే ఖచ్చితంగా దాంట్లో లిఖించి ఉంటుంది. ఏ కథలైనా, ఎవరి లైఫ్లో అయినా వినాయక స్వామివారు అనేది ముఖ్యమైనటువంటి ఘట్టం. ఇది ప్రతి లైఫ్లోనూ. వినాయక చవితికి మరో ప్రత్యేకత ఉంది.
నిజం.
కులము మతము సంబంధం లేదు.
అవును.
చిన్న పెద్ద, భేదం లేదు. ఎవరైనా సరే వినాయక స్వామి వారికి ఆరాధించవచ్చు, పూజించవచ్చు, దైవంగా భావించి కొలుసుకోవచ్చు. వినాయక స్వామి వారికి ఒక ఇంట్లోకి వెళ్ళాలి, ఇంకొక ఇంట్లోకి వెళ్ళకూడదు అనేది ఏం లేదు. మరొకటి ఏంటంటే మనం పూజించేటువంటి స్వాముల వారు, అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఆలయంలో, ఉపాలయాల్లో ప్రతి దగ్గర కూడా వినాయక స్వామి వారు ఉండడం అనేది ప్రాముఖ్యత.
అవును.
వినాయక స్వామి వారు ఒక్కరు ఉంటే కొండంత బలం ఉంటుంది, ఏ కార్యక్రమానికైనా విఘ్నాలు ఉండవు, అన్నీ కూడా సకాలంగా పూర్తి చేసుకోవచ్చు ఏ పనైనా కూడా.
అవును.
అయితే ఇది వినాయక స్వామి ఒక గొప్ప విషయం, చాలా ఉంది చెప్పుకుంటూ పోతే. అయితే మనకి ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి లైఫ్ కూడా కొంచెం అటు ఇటుగా అయినప్పటికీ కూడా మ్యాక్సిమం అయితే కుడి ఎడంగా మారిపోతుంది.
అవును.
నైట్ నైటే మారేలాగా లైఫ్ కూడా.
అవును.
అంటే ఇప్పటివరకు బాధపడేటువంటి చాలామంది కూడా వనరులు రావటము, ఉపాధి అవకాశాలు దొరకటము, అందరిలో చైతన్యం రావటము, ఇవన్నీ కూడా గ్రహాల మార్పు వల్ల కూడా అందరి లైఫ్లు కొంచెం ముందుగానే వెళ్తున్నాయి.
అవును. అవును.
దాంతోపాటు ఈ సంవత్సరం వచ్చే వినాయక చవితి ప్రత్యేకత ఏంటంటే బుధవారం రావటం.
ఈసారి బుధవారం
బుధవారం కూడా రావడం, ఆ స్వామివారికి బుధవారం అంటే కూడా ఇష్టం, ప్రీతికరమైన రోజు కాబట్టి బుధవారం కూడా వినాయక చవితి రావడం ఒకటి గొప్ప విషయం.
ప్రీతికరమైన రోజు, గొప్ప విషయం.
అయితే మనకి ఆగస్టు 27వ తారీఖున మనం వినాయక చవితి అనేది జరుపుకోవాలి. 2025 సంవత్సరం ఆగస్టు 27వ తారీఖున మనకి వినాయక చవితి అనేది వస్తుంది.
వినాయక చవితి.
ఈ ఆగస్టు 27వ తారీఖు బుధవారం అవుతుంది. అయితే వినాయక చవితి గొప్ప విషయం ఏంటంటే రాహుకాలం, గుళిక కాలం, అలానే దుర్ముహూర్తం ఇలాంటి వినాయకునికి ఉండవు. వినాయక పూజ కావచ్చు, వ్రతం కావచ్చు, పూజ కావచ్చు, ఆరాధన కావచ్చు, యజ్ఞం కావచ్చు, యాగం కావచ్చు, అభిషేకం కావచ్చు, ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు.
ఏ సమయమైనా చేసుకోవచ్చు. ఆ రోజు ఓకే.
ఏ సమయమైనా చేయవచ్చు. వినాయక చవితి ఒక్కటి మాత్రమే ఏ సమయమైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
రాముల వారి పెళ్ళైతే అభిజిత్ లగ్నంలోనే కావాలి, కానీ వినాయక చవితి అలా కాదు.
అవును.
ఏ సందర్భం ఏ సమయంలో చేసుకుంటే కూడా గొప్ప విషయం. అలానే ప్రతి పండక్కి పూజ చేసుకునేటువంటి విధానం రాహుకాలంలో చేయొద్దు అంటారు.
అవును.
కానీ వినాయక చవితి రాహుకాల సమయంలో పూజిస్తే కనుక ఎవరికైనా సరే వారి యొక్క జీవితంలో, వారి యొక్క జీవిత హరస్కోప్లో, అంటే వారి పర్సనల్ గోచారంలో కనుక రాహు కేతువు దోషమున్నా, కుజు దోషం ఉన్నా, కళత్ర దోషం ఉన్నా కూడా ఈ రాహుకాల సమయంలో పూజ ఆచరించినట్లయితే ఆ దోషం కూడా పటాపంచలేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే.
అంటే అందుకనే ఏ సమయం అనేది లేకుండా అయినా సరే వినాయక చవితి అనేది ఆ చవితి రోజు మొత్తం కూడా చేసుకునేటువంటి విధానం అయితే ఉన్నది, చేసుకోవచ్చు.
ఉన్నది ఖచ్చితంగా
అయితే ముఖ్యంగా అందుకోసం నేను సమయం అనేది కూడా చెప్పట్లేదు.
ఓకే.
ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుంచి సాయం సంధ్య వేళ వరకు కూడా వినాయక చవితి ఆరంభం అనేది చేసుకోవచ్చు. వినాయక చవితి పూజలు, వ్రతాలు అన్నీ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
బుధవారం 27వ తారీఖు ఆగస్టు 2025 సంవత్సరం వినాయక చవితి ఇది.
ఓకే.
అయితే వినాయక చవితి ప్రత్యేకత మీరు అడిగారు ఇంతకుముందు, ఏ విగ్రహమైనా పెట్టుకొని చేసుకునే విధానాలు ఉన్నాయి అని.
అవును.
ఇప్పుడు ఇంకా పవర్ ఆఫ్ ప్యారిస్ కావచ్చు, ఇవన్నీ ప్లాస్టిక్, పవర్ ఆఫ్ ప్లాస్టిక్, తర్వాత ఇనుము, కొబ్బరి పీచు ఇవన్నీ పెట్టి చేసేవి, డిజైన్ డిజైన్ బొమ్మలు, అనేక రకాలు.
అవును. అవును. ఇంకా అవే కాకుండా కాయిన్స్తో, కాయిన్స్తో సినిమా టైటిల్స్ పెట్టుకొని అలాంటి ఇమేజెస్ పెట్టుకొని చాలా వరకు చేస్తున్నారు.
ఇక ఎవరికి ఏ బిజినెస్ ఉంటే అది చాలా దరిద్రమైన గొప్ప విషయం.
ఓహో, దరిద్రమైన ఓకే, అర్థమైంది, సారీ, దరిద్రమైన గొప్ప విషయం.
అంటే ఒకటండి, ఏ దానికి ఉండేటువంటి సువాసన, ఏ దానికి ఉండేటువంటి పవిత్రత ఆ దానికే ఉంటుంది.
ఓకే.
తీసుకుపోయేసి మనము చెత్త చెత్తగా చేసేదానికైతే అర్హత మనకి కాదు. అది కరెక్ట్ కాది అని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే మన దృష్టి అనేది చెడ్డది.
అవును.
ఒక స్త్రీ పవిత్రపూరితమైనటువంటి డ్రెస్సులు అలంకరణ చేసుకొని ఉంటే దేవత అని మొక్కుతాం.
అవును.
మన కళ్ళు చెడు చూడవు.
అవును.
ఒక గుళ్ళో అమ్మవారిని ఎలా చూస్తామో ఆమెను కూడా అలానే చూస్తాము.
అవును.
అలానే ఆమె ఆ డ్రెస్సులో చేంజెస్ వచ్చేసి మోడల్ ట్రెండ్గా ఉండేసి 3/4 లేకపోతే ఇంకా పైన వేసుకుని ఉంటే కనుక ఆ పవిత్ర మూర్తిగా ఉన్నటువంటి ఆవిడ మీద కూడా లేనిపోయినటువంటి మాటలు వచ్చేదానికి కళ్ళు చెడ్డాయి కాబట్టి చూసే వాళ్ళకు కూడా అవి ఇది ఉండదన్నమాట.
అవును. నిజం. అవును. అవును.
మన పిల్లలకి, మన భావి భారతకి ఏదైతే మనకి మన రానున్న తరాలకి ఏం చెప్తున్నాం అంటే నాగరికత నేర్పాలి, సనాతన ధర్మంలో విలువలు నేర్పాలి.
ఎస్. నిజం.
కానీ మనకున్నటువంటి డబ్బు వ్యామోహంతో, మనకే తెలుసు అనే ఒక యుగోతత్వంతో, నాకన్నా ఎవరికి తెలుసు, రాజ్యాంగం నేను రాసేయగలుగుతా అనే ఒక ఎవరి రాజ్యాంగం వారే రాసుకుంటూ నేను ఏదైనా చేయొచ్చు, దేవుడికి నోరు లేదు కదా, మాట్లాడలేడు, ఇలా ఎందుకు ఉండకూడదు అనే మూర్ఖత్వంతో చేసేటువంటి విధానం తప్పితే దేవుడిని దేవుడిగానే పోల్చుకోవాలి. బీడీల మీద, సిగరెట్ల మీద, పొగాకుల మీద, ఇలాంటి వాటి మీద దేవుళ్ళు వేసి పూజిస్తానంటే అవ్వదు. అవి మనం తినేటువంటి వస్తువులు, వాటి మీద దేవుణ్ణి వేస్తానంటే కాదు, దేవుడు వాటితో చేస్తానంటే అవ్వదు.
అవును.
నీకు డబ్బు ఎక్కువ ఉంది అంటే దేవునికి దానం చేయాలి. ఆ దేవుడి పేరు మీద అనాథాశ్రమాలో, వృద్ధాశ్రమాలో, లేకపోతే ఇంకే ట్రస్ట్లో, స్కూల్స్, హాస్పిటల్స్ కట్టించుకుంటే మంచి జరుగుతుంది.
అవును.
కానీ దేవుడికే డబ్బులు పెడతాను, దేవుడు బంగారంతో దేవుడిని చేపిస్తానంటే దానివల్ల వారు సాటిస్ఫై అవుతారు కానీ దానివల్ల భావి భారత తరాలకైతే వారు మిగిలిచ్చేది కానీ చెప్పేది అయితే ఏం లేదు.
అవును.
అది అనారోగ్యం, అది చేయకూడదు, అది చేసేటువంటి విధానం అయితే కాదు.
కాదు.
అది దానికి సపోర్ట్ చేసేటువంటి విధానం కూడా కరెక్ట్ కాదని నా ఆలోచన ప్రకారంగా. ఇకపోతే వినాయక స్వామి వారు మనం అనుకున్నాం ఎప్పటి నుంచో గనక మట్టి వినాయకుడిని చేసేవారు అని.
అవును.
కాదు, మట్టి వినాయకుడిని ఎందుకు చేసడానికి ప్రతిపాదన ఎందుకు వచ్చిందంటే ఈ పవర్ ఆఫ్ ప్యారిస్, ఈ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఇవి మొదలుపెట్టి ఆ రసాయనాలతో చేసినటువంటి కలర్స్ వేసేసి అన్నీ అమ్ముకుంటున్నారు, బిజినెస్ చేస్తున్నారు. మనకి ఏదైతే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన అవసరం ఎదుటి వాళ్ళకి అవకాశం.
అవును. ఓకే.
మనకి ఏదైతే పవిత్రపూర్తంగా చేసేటువంటి పూజా విధానాలు ఏవైతే ఉన్నాయో ఇది ఎదుటి వాళ్ళ ఆలోచన ప్రకారంగా వారి అవకాశం తీసుకొని దీని మీద డబ్బు సంపాదించుకునే దానికి అనేక రకాల రూపాల్లో స్వామివారిని అమ్మేసుకుంటున్నారు. అది మనం గమనించుకోవాలి. అందుకని చెప్పేసి ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సనాతన ధర్మ చట్టాలు కావచ్చు, ఇవన్నీ ఏం చేశాయంటే మట్టి వినాయకుడిని పూజించండి అని మొదలుపెట్టాయి. ఈ రసాయనాల వల్ల తీసుకుపోయి ఆ చెరువులో నీళ్ళలో కలిపితే ఆ రసం అంతా మళ్ళీ మనం తాగుతూ ఉంటాము, స్నానం ఆచరిస్తూ ఉంటాము, గేదెలు కావచ్చు, అన్ని స్నానం చేస్తుంటే అదంతా కూడా మళ్ళీ కలరా లాంటి జబ్బులు ఏమైనా వస్తాయని చెప్పేసి అని మట్టి వినాయకుడిని చేసే విధానం మొదలుపెట్టారు.
అవును. అవును.
అసలు మట్టి వినాయకుడు కూడా కాదు, వినాయకుల్లో రాతి వినాయకుడు.
రాతి వినాయకుడు.
రాతి వినాయకుడు. రాతి వినాయకుడిని పూజించేటువంటి విధానం ఉంటుంది. అది మనము చేసేటువంటి పాపాలు, కర్మాలు అన్నీ కూడా చిత్రగుప్తుడి దగ్గరికి కాదు, వినాయకుడే రాస్తాడు. వినాయకుడు చేత్తో రాయడు.
ఓకే.
ఏనుగు దంతం ఉంటుంది కదా, ఆ దంతంతో లిఖిస్తాడు వినాయకుడు.
అవును. అవును.
అందుకే ఏనుగు దంతం కానీ ఏనుగు వెంట్రుక కానీ మన చేతికి ఉంటే, ఉంగరంలో వేసుకుంటే, మనకు కొన్ని ఆచారాలు ఉన్నాయి. కొన్ని ఉంగరాలు వేసుకుంటే ఆ ఉంగరం పెట్టుకుంటే నరదిష్టి, నరప్రభావం ఉండదు. అలానే మనం ఏదైనా పొలిటీషియన్స్గా కావచ్చు, ఏదైనా మంచి స్థాయిలో ఉండాలంటే ఏనుగు విగ్రహం, ఏనుగుని ఆ వెంట్రుక పెట్టుకొని చాలంటారు. అంటే వెంట్రుకే అంత పని చేస్తుంది అంటే ఆ దంతం ఇంకెంత పని చేస్తుంది మన పాపాలకి పటాపంచలు చేయడానికి.
యెస్. నిజం. కానీ మీరు రాగి విగ్రహము అన్నారు కదా! మరి రాగి విగ్రహానికి
రాగి కాదు, రావి, రాతి.
రాతి.
రాతి రాతి అంటే రావి, మన కొండలు రాళ్ళు ఉంటాయి కదా, స్టోన్స్, స్టోన్ విగ్రహం.
ఓకే. ఆ స్టోన్ విగ్రహాన్ని మరి 11 రోజులు పూజ చేస్తారు కదా స్వామి. మరి ఆ 11 రోజుల తర్వాత నిమజ్జనం చేయడము అది ఎట్లా పద్ధతి?
నిమజ్జన చేసే అవసరం లేదు, అది మన ఇంట్లోనే ఉంచుకోవచ్చు.
ఆ!
మన విగ్రహాలు ఎలా అయితే సాలగ్రామములు విగ్రహాలు ఇంకా శివలింగాలు ఎలా అయితే ఉంటాయో అదేవిధంగా రాతి విగ్రహం కూడా ఒకటి వినాయక స్వామి వారిది ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఆ ఇల్లు కూడా సుసంపన్నంగా అవుతుంది.
హ్మ్.
7 తరాలు అంటారు కదా, ఆ 7 తరాలు ఉన్న ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా వినాయక స్వామి వారికి పంచలోకాలు కానీ లేకపోతే రాతితో కూడినటువంటి విగ్రహం కానీ ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఒకసారి చిలి ఒక శిల్పి చెక్కుతారు దాన్ని.
ఓకే.
ఆ చెక్కి మనకి ప్రతిష్ఠించేటువంటి విగ్రహాలు ఎలా అయితే ఉంటాయో అదే రకమైనటువంటి విగ్రహాలు రాతితో చేసి అమ్ముతారు.
ఓకే.
అవి పెద్ద పెద్ద మనకి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ రోజైతే దొరకట్లేదు, కొనేవాళ్ళు లేరు కాబట్టి దొరకట్లేదు.
హ్మ్.
ఈ రోజైతే దొరకట్లేదు. ఒకప్పుడు ఏంటంటే పుణ్యక్షేత్రాలు కాశీకి, రామేశ్వరంకి ఇట్లాగా మనం వెళ్ళినప్పుడు ఆ రాతి విగ్రహాలు శివునిది కొనటం ఏమో కానీ, శివలింగాలు అయితే స్ఫటికలింగము, రాతిలింగం కొంటా ఉంటారు, పంచలోకాలు కొంటా ఉంటారు.
ఆ! హ్మ్. అవును. అవును. అవును.
కానీ వినాయక స్వామి వారిది అలాంటిది ఒక విగ్రహం కొనుక్కొని వస్తే ఆ ఇల్లు, ఇంట్లో దోషాలు, ఇంట్లో నెగిటివిటీ, చెడు ప్రభావం అన్నీ తగ్గిపోతాయి.
హ్మ్.
కళత్ర దోషాలున్నా, ఇంట్లో ఏదో అశాంతి, ప్రశాంతత లేకపోవడం, ఆర్థిక సమస్యలు ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
వాస్తు దోషాలన్నీ పోతాయి.